సినీ ఇండస్ట్రీలో ఎఫైర్స్ అనేవి సర్వసాధారణం. హీరో హీరోయిన్ల మధ్య రొమాన్స్ ఎఫైర్లు చాలానే తెర మీదకు వచ్చాయి, వస్తున్నాయి కూడా. సౌత్లో పోలిస్తే బాలీవుడ్ ఇలాంటివి కాస్త ఎక్కువే అని చెప్పాలి. బాలీవుడ్లో హీరో హీరోయిన్ల మధ్య రొమాన్స్ చాలానే వినిపిస్తుంటాయి. ఇప్పుడున్న హీరో హీరోయిన్లందరూ కూడా ఒకరితో రిలేషన్ మెయింటైన్ చేసి మరొకరిని వివాహం చేసుకున్న వారే. తెలుగులో కూడా చాలా మంది సెలబ్రిటీలు తమ లైఫ్ పార్ట్నర్లకు విడాకులు ఇచ్చిన వారు. తాజాగా ఈ లిస్ట్ లో ఓ tollywood హీరో కూడా చేరిపోయాడు.
tollywood లో సడన్ గా ఓ న్యూస్ వైరల్ గా మారింది. అందులో నిజ నిజాలు ఎంత మాత్రం ఉన్నాయో లేదో తెలియదు, కానీ ఆ న్యూస్ గురించి ఇండస్ట్రీలోనూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. tollywood hero sharwanand దంపతుల మధ్య విభేదాలు వచ్చాయని, కొంతకాలంగా వాళ్ళిద్దరూ వేరువేరుగా ఉంటున్నారనే న్యూస్ ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్ అయింది. అయితే sharwanand కూడా ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అవడంతో సినిమాలకు దూరంగా ఉంటున్నాడట. తన నెక్స్ట్ సినిమా షూటింగ్స్ కి ఇప్పటికే sharwanand దూరంగా ఉంటున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడులో రక్షిత అనే యువతిని sharwanand పెళ్లి చేసుకున్నాడు. ఏడాది క్రితమే వీళ్లకు పాప కూడా పుట్టింది. ఎంతో అన్యోన్యంగా ఉండే ఈ జంట గురించి సడన్ గా ఇలాంటి వార్తలు ప్రచారంలోకి రావడంతో అభిమానులు కూడా షాక్ అయిపోతున్నారు. ప్రస్తుతం వాళ్ళిద్దరూ వేరుగా ఉంటున్నారనే మాట నిజమేనని ఫిలిం సర్కిల్స్ నుంచి కూడా వార్తలు వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై రెండులో ఒకే ఒక జీవితం సినిమా తర్వాత sharwanand పెళ్లి చేసుకున్నాడు. sharwanand పెళ్లి చేసుకున్న అమ్మాయి పేరు రక్షిత. ఆమె ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తోంది. రాజస్థాన్లోని జైపూర్లో వీళ్ల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. అయితే పెళ్లైన కొన్నాళ్లకే ఈ జంట మధ్య పరస్పర విభేదాలు వచ్చాయట. దీంతో కొంతకాలంగా వీళ్ళిద్దరూ వేర్వేరుగా ఉంటున్నారని, ఇప్పుడు పూర్తి అంగీకారంతోనే విడాకులు తీసుకోకుండానే వేరుగా ఉండాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఎవరింట్లో వాళ్ళుంటున్నారట. ఇక పాప మాత్రం sharwanand దగ్గర కొద్ది రోజులు, తల్లి రక్షిత వద్ద కొద్ది రోజులు ఉంటుందట. ప్రస్తుతం ఈ దంపతుల విషయం సోషల్ మీడియాలో తెగ ప్రచారం అవుతోంది. అయితే ఇందులో ఎంత మాత్రం నిజం ఉందనేది ఎవరికీ తెలియదు. బహుశా sharwanand కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఈ రూమర్స్ పై స్పందించి వీటికి పులి స్టాప్ పెడితే బాగుంటుందని ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియా వేదికగా అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం sharwanand divorce మ్యాటర్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. మనమే సినిమా తర్వాత sharwanand సినిమాల విషయంలో స్లో అయిపోయాడు. ప్రస్తుతం sharwanand రెండు సినిమాలను లైన్లో పెట్టాడు. ఒకటి లూజర్ వెబ్ సిరీస్ తో మంచి డైరెక్టర్ గా పేరు తెచ్చుకున్న అభిలాష్ రెడ్డితో యాక్షన్ అడ్వెంచర్ movie చేస్తున్నాడు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఈ సినిమా హోల్డ్ లో పడింది. మరొకటి రామ్ అబ్బరాజు దర్శకత్వంలో నారి నారి నడుమ మురారి అనే సినిమా కూడా కంప్లీట్ చేయాల్సింది. వీటితో పాటు సంపత్ నంద్ డైరెక్షన్ లో భోగి అనే సినిమా చేయడానికి కూడా రెడీ అయ్యాడు. వీటితో పాటు మరికొన్ని కథలు విని కొంతమంది యంగ్ డైరెక్టర్స్ ను హోల్డ్ లో పెట్టాడు. sharwanand ఎన్ని కథలను ఓకే చేసినా ఇందులో ఏ ఒక్క సినిమాను కూడా పూర్తి చేయలేకపోయాడు.
ఇక పెండింగ్ లో ఉన్న తన మూడు ప్రాజెక్టులను రెండు వేల ఇరవై ఆరు సమ్మర్ నాటికి కంప్లీట్ చేస్తానని నిర్మాతలకు హామీ ఇచ్చాడట శర్వానంద్. ఈ మూడు సినిమాలలో నారి నారి నడుమ మురారి మొదట రిలీజ్ కాబోతోంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, సాంగ్ ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకుంది. ఈ movie లో శర్వానంద్ సరసన సంయుక్త మీనన్, సాక్షి వైద్య హీరోయిన్స్ గా నటిస్తున్నారు. ఇక ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి బరిలోనే దిగుతుందని టాక్ నడుస్తోంది. త్వరలోనే మేకర్స్ ఈ సినిమా రిలీజ్ డేట్ ను కూడా ప్రకటించబోతున్నారు. ఈ సినిమాతో గట్టి కంబ్యాక్ ఇవ్వాలని శర్వానంద్ ప్లాన్ చేస్తున్నాడు. సామజవర గమన movie తో తన కామెడీతో ఆడియన్స్ ని ఆకట్టుకున్న రామ్ అబ్బరాజు నారి నారి నడుమ మురారితో మరోసారి ఫ్యామిలీ ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేసేందుకు రెడీ అయ్యాడు. సంక్రాంతి కానుకగా జనవరి పద్నాలుగున ఈ సినిమాని విడుదల చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు.